Hello everyone, welcome back to my channel Bhanu daily vlogs. ముందుగా మీరు నా వీడియో చూస్తున్నారా అయితే చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మరెన్నో సింపుల్ రెసిపీస్ కోసం. ఈరోజు రెసిపీ వచ్చేసి నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఉప్మా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఉప్మా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నా స్టైల్లో ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. చాలా టేస్ట్గా ఉంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. మనం ముందుగా ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకోవాలి. ఆలుగడ్డ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. మీకు ఒక డౌట్ రావచ్చు, ఆలుగడ్డ వేస్తుంది ఏంటి, ఆలుగడ్డ వేస్తారా అని. ఆలుగడ్డ వేసుకుంటారు, ఉప్మా చాలా టేస్ట్గా ఉంటుంది. సో నేను పచ్చిమిర్చి టమాటా కూడా కట్ చేసి పెట్టుకున్నాను. మీకు ఒకటి చెప్పనా, చాలామంది చిన్నపిల్లలు ఉంటారు ఇంట్లో, వాళ్ళు వెజిటేబుల్స్ డైరెక్ట్గా ఇస్తే స్కిప్ చేస్తూ ఉంటారు. లైక్ క్యారెట్, బీట్రూట్ అలా మనం డైరెక్ట్గా తినమనిస్తే వాళ్ళు స్కిప్ చేస్తూ అవాయిడ్ చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు మనం పులావ్లో కానీ ఇలా ఉప్మాలో కానీ యాడ్ చేస్తే హెల్తీకి హెల్తీ, టేస్టీకి టేస్టీ, చాలా ఇష్టంగా తింటారు. సో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కడాయిలో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం పోపు దినుసులు కూడా వేసుకుందాం. పోపు దినుసులు ఎక్కువగా ఉంటేనే ఉప్మా టేస్ట్గా ఉంటుంది. నేనైతే మినప్పప్పు శనగపప్పు అయితే వేసుకొని ముందుగా అవి వేసుకున్నాను. ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకొని పల్లీలు కూడా వేసుకుందాం. పల్లీలు కరివేపాకు కూడా వేసుకొని బాగా వేయించుకుందాం. దీంట్లో పోపు కూడా వేయించుకోవడం అనేది ఒక టిప్ అన్నమాట. అది కూడా బాగా వేగితేనే ఉప్మాకి ఫ్లేవర్ పట్టి ఉప్మా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారు ఎంత క్రంచీగా ఎగినాయో, నాకు ఇప్పుడే తినాలనిపిస్తుంది. అంత క్రంచీగా ఎగిని పోపు కూడా మాడకుండా మంచిగా వేయించుకోవాలి. నా స్టైల్లో చేయండి, మళ్ళీ మళ్ళీ అడుగుతారు. సో పచ్చిమిర్చి కూడా వేసుకొని వేయించుకుందాం బాగా. పచ్చిమిర్చి కూడా బాగా వేగాలి. దీంట్లో మీరు ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. నాకు పచ్చిమిర్చి ఇష్టం కాబట్టి పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకున్నాను. సో మీరు ఆనియన్ కూడా వేసుకొని ఆనియన్ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక వన్ మినిట్ మిక్స్ చేసుకొని మంచిగా బ్రౌన్ కలర్లో వేగేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్ కూడా మంచిగా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ టమాటా కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక వన్ టూ మినిట్స్ వరకు రెండు వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సో చాలామందికి ఎందుకో ఈ ఉప్మా ఇష్టపడరు, నాకు తెలిసినంత వరకు. మా ఇంట్లో కూడా చాలామంది ఇష్టపడరు. సో నేను వెజిటేబుల్స్ వేసి ప్రిపేర్ చేస్తున్నప్పటి నుంచి పిల్లలైనా పెద్దవారైనా బాగా ఇష్టంగా తింటున్నారు, మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతున్నారు. అంత టేస్టీగా వచ్చింది.
నేను ట్రై చేశాకే మీకు కూడా చెప్తున్నాను. అందుకే మీరు కూడా పిల్లలు ఉంటే గనక ఈ ఉప్మా ఎవరన్నా తినలేని వాళ్ళు ఉంటే గనక ఒక్కసారి ట్రై చేసి వాళ్ళకి పెట్టండి. మళ్ళీ మళ్ళీ మీ చేత్తో వాళ్ళు అడిగి మరీ చేపించుకుంటారు. సో ఇంకా వీడియో వీడియోలోకి వచ్చేద్దాం. వేగినాయి కదా ఆలుగడ్డ టమాటా కూడా నేను చూపించినట్టు బాగా వేయించుకున్నాము. సో మనం ఇవి బాగా మంచిగా వేగడానికి సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. మీరు చూస్తున్నట్లయితే నేను సాల్ట్ కూడా యాడ్ చేశాను. సో బాగా వేగాలి. ఒక వన్ మినిట్ మూత పెట్టుకొని బాగా వేయించుకున్న తర్వాత దీంట్లో మనం తగినన్ని వాటర్ వేసుకోవాలి. పోపు ఇలానే వేగాలి మంచిగా బ్రౌన్ కలర్లో, మరీ మాడిపోకూడదు, మాడిపోయినా టేస్ట్ బాగోదు. బ్రౌన్ కలర్లో మంచిగా వేగాలన్నమాట పోపు. సో మనం ఇంకా క్వాంటిటీకి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకుందాం. వాటర్ కూడా బాయిల్ అయిన తర్వాత మనం దీంట్లో సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. వాటర్ కూడా సాల్ట్ యాడ్ చేసుకున్నాక వాటర్ మంచిగా బాయిల్ అవ్వాలన్నమాట. చూస్తున్నారు ఎంత మంచిగా బాయిల్ అవుతుందో. దీంట్లో కొంచెం కరివేపాకు ఉంటే, కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకేముంది, వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం రవ్వ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఒక వన్ టూ మినిట్స్ అడుగు అంటకుండా మనం దగ్గరుండి బాగా మిక్స్ చేసుకోవాలి. నేను చూపిస్తున్నట్టు బాగా మిక్స్ చేసుకోండి. One two minutes compulsory mix చేసుకోవాలి. అది ఉడికేంత వరకు అడుగు అంటుకునే ఛాన్సెస్ ఉంటాయి. దగ్గరుండి బాగా నేను చూపిస్తున్నట్టు మిక్స్ చేసుకోండి. చూసారు ఎంత బాగా ఉడుకుతుందో, దాని ఫ్లేవరు చాలా బాగుంది. సో అది బాగా ఉడికిన తర్వాత మూత పెట్టుకుందాం ఒక టూ మినిట్స్. టూ మినిట్స్ తర్వాత మీరు చూస్తున్నారా ఉప్మా ఎలా ప్రిపేర్ అయిపోయిందో. మూత పెట్టుకొని తీసిన తర్వాత మళ్ళీ ఒక వన్ మినిట్ మంచిగా మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకొని అంతే అండి, వేడివేడిగా నా స్టైల్లో వెజిటేబుల్ ఉప్మా అనేది ప్రిపేర్ అయిపోయింది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేలా ప్రిపేర్ చేశాను. సో ఇంత కష్టపడ్డాను కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.